హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో పండుగలప్పుడు చేసుకునే అమ్మవారికి మొదటి నైవేద్యంగా పెట్టుకునే క్షీరాన్నం ప్రసాదం చేస్తున్నానండి. అయితే కొంతమందికి క్షీరాన్నం చేస్తున్నప్పుడు చివరిలో బెల్లం యాడ్ చేస్తున్నప్పుడు పాలు విరుగుతుంటాయి. అలా పాలు విరగకుండా చాలా చక్కగా కుదిరేటట్లు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి అరకప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు వాటర్తో నింపి ఇది అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకుని దీనిలోకి ఒక లీటర్ వరకు పాలు వేసుకోండి. ఇప్పుడు కూడా ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల వరకు పాలు తీసుకుంటే ఆ క్షీరాన్నం రుచి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పాలు బాగా మరిగి పొంగు వచ్చిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పుని కలపండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది లో టు మీడియంలో పెట్టుకుని ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ అడుగు మాడిపోకుండా జాగ్రత్తగా కలపండి. మనం ముందుగానే రైస్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఇది త్వరగానే ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా బియ్యం పెసరపప్పు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికి పాలు ఇలా కొంచెం కనబడుతున్నప్పుడు ఫ్లేమ్ని స్లోలో పెట్టుకుని వేరొక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దానిలోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఇప్పుడు పావు కప్పు వరకు వాటర్ వేసి ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించండి. బెల్లం అన్నది పాకం రావక్కర్లేదండి, మామూలుగా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం వాటర్ని మనం ఏదైతే క్షీరాన్నం గిన్నె ఉందో దాంట్లోకి స్టైనర్ సాయంతో వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఒకసారి గరిటెతో అంతా కలిసేటట్టు కలుపుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసేయండి. ఇక్కడ బెల్లాన్ని పాలల్లో డైరెక్ట్గా వేసి కరిగించకుండా ఇలా విడిగా కరిగించి దీంట్లో వేయడం వల్ల పాలు విరిగిపోవడం అన్న సమస్య ఉండదు. ఇప్పుడు దీనిలోకి అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కలుపుకోండి. అలాగే ముందుగానే నేతిలో వేపించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది చల్లారే కొద్దీ కొంచెం గట్టిపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.